ఉదయగిరిలో జరిగిన ఇఫ్తార్ విందులో ఉదయగిరి వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రంజాన్ మాసంలో మైనార్టీలకు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుట్ర వల్ల అనేక మంది అవ్వాతాతల పెన్షన్లు ఆగిపోయాయని, వీరంతా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చిందని ఆయన ఆరోపించారు. రాబోయే రోజుల్లో అవ్వాతాతలు సరైన రీతిలో ఆయనకు బుద్ధి చెప్తారని ఆయన పేర్కొన్నారు.
రంజాన్ పండగ శుభ సందర్భాన ఈరోజు ఉదయం నుంచి నేను కొన్ని మ్యారేజెస్కు అటెండ్ కావటం, కొన్ని చోట్ల పెన్షన్ కార్యక్రమాలలో కూడా చూశాను. పెన్షన్ కార్యక్రమంలో ముసలివాళ్ళు మంచి మండుటెండలో వాళ్ళు అక్కడికి వచ్చి ఆ పెన్షన్ తీసుకొని పోయేటప్పటికీ వాళ్ళ పరిస్థితి కొంతమంది పడిపోతున్నారు కింద ఎండ దెబ్బకి. ఆ పరిస్థితి ఏర్పరిచింది అపోజిషన్ లీడరు చంద్రబాబు నాయుడు. అయితే ఈరోజు ఆయన పరిస్థితికి నరకం చూపించే పరిస్థితి ఏర్పడిపోయింది. ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు తిట్టుకుంటున్నారు. సరే, అక్కడి నుంచి నేను ఇక్కడికి రావటం జరిగింది. ఈ శుభ సందర్భాన ముస్లిం సోదరులందరూ కూడా చాలా ఇఫ్తార్ విందులో చాలా ఆనందంగా మంచి సంతోషం వ్యక్తపరుస్తున్నారు. నేను ఈరోజు నా కార్యక్రమంలో ఉదయం నుంచి బయలుదేరింది మొదలు సంతోషము, దుఃఖాలు అనేటి రెండూ చూశా. వాలంటీర్స్ ద్వారా సాఫీగా జరుగుంటే ఈరోజు నేను చూసినవన్నీ కూడా సంతోషంగానే ఉండేటి. ఆ పరిస్థితి కనిపించలేదు. అయినా జగన్మోహన్ రెడ్డి రెండో రోజుకే పర్మిషన్ తీసుకొని ఏ విధంగా అయితేనేమి అందరినీ ముసలివాళ్ళని అందరినీ సంతోషపరిచే పద్ధతిలో చేసినాడు. ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం అందరం ఆదరించాలా. ఆయన మళ్ళా.